Shiva Shiva Shankara Bhaktava Shankara Shambho Hara Hara Namo Namo. Shiva Shiva Shankara Bhaktava Shankara. Welcome to Sasi Home Talks. నిన్న అందరూ శివరాత్రి బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటూ ఉన్నాను. మేము నిన్న హైదరాబాదులోని మణికొండలో వెలిసిన మల్లన్న స్వామి క్షేత్రానికి వెళ్ళాము. అక్కడ శివాభిషేకం జరిపించుకున్నాము. హైదరాబాదు నగరంలో మణికొండలో విశాలమైన ప్రాంగణంలో మల్లన్న స్వామి క్షేత్రము చాలా రమణీయంగా, సుందరంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. విశాలమైన ప్రాంగణంలో రకరకాల ఆయుర్వేద వృక్షాలతో అలరారుతూ ప్రశాంతంగా భక్తజనులను ఆకర్షిస్తూ ఉంది ఈ క్షేత్రం. ఇక్కడ విశేషంగా మాస శివరాత్రి పూజలు, కార్తీక మాసం పూజలు, ప్రదోషకాలం పూజలు, శివరాత్రి పూజ, బోనాల పండుగలు, సంవత్సరానికి ఒకసారి జరిగే మల్లన్న స్వామి కళ్యాణము విశేషంగా జరుపుతూ ఉంటారు ఈ క్షేత్రంలో. మేము ప్రతి మాసము మాస శివరాత్రి నాడు అంటే బహుళ చతుర్దశి రోజు ఈ గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటాము. ఇక్కడ ప్రత్యేకత ఏమి అంటే మన చేతులతో స్వామివారికి అభిషేకం నిర్వహించుకోవచ్చు. హైదరాబాద్ మణికొండలోని మర్రి చెట్టుకు పావు కిలోమీటర్ దూరంలో అల్లంత దూరాన కొండపై వెలిశాడు ఈ స్వామి. ఈయన మల్లికార్జునుడు మల్లన్న రూపంలో కొలువై ఉంటాడు. మల్లన్న స్వామి అనగా శివునికి ప్రతిరూపము మల్లన్న స్వామి. ఒకానొక కాలంలో మాదిరాజు మాదమ్మ అనే శివభక్తులు ఉండేవారట. వారికి ఈశ్వరుడు మల్లన్న రూపం జన్మించాడని చెబుతారు. దుష్టులను శిక్షించడానికి వారి కడుపున ఈశ్వరుడు మల్లన్న రూపంలో జన్మించాడట. ఆయనే కొమరవెల్లి మల్లన్న. ఈ మల్లన్న స్వామి మల్లికార్జున స్వామి రూపంలో ఉంటాడు. మల్లన్న స్వామి చాలా భీకరంగా మనకు అగుపిస్తారు. ఆయనకు కేతమ్మ, మేడలమ్మ అనే దేవేరులు ఉన్నారు. కేతమ్మ యాదవ స్త్రీ, మేడలమ్మ బలిజ స్త్రీ. చాలా వైభవంగా కొమరవెల్లిలో పూజలు అందుకుంటూ ఉంటాడు స్వామి. జాతరలు జరుగుతూ ఉంటాయి. అలాగే మణికొండలో కూడా ఈ మల్లన్న స్వామి క్షేత్రము చాలా సుందరంగా, రమణీయంగా భక్తులను ఎంతో ఆకర్షిస్తూ ఉంది.
ఈ గుడి ప్రాంగణంలో సినిమా షూటింగులు జరగడం ఇంకొక విశేషం. ఈ గుడి పూజారి గారైన నాగబాబు శర్మ గారు ఇక్కడ విశేషంగా పూజలను, కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంటారు. మార్చి 3వ తేదీ ఇక్కడ మల్లన్న స్వామికి కళ్యాణం కూడా జరిపించారని చెప్పారు. ఈ మధ్య గుడిని సుందరీకరణ చేశారు. ఆ భాగంగా ఇంకా సుందరంగా రమణీయంగా కనిపిస్తూ ఉంటుంది మనకు. శివరాత్రి నాడు మనము ఇక్కడ ముందే టికెట్ తీసుకుంటే, ముందే పూజారి గారికి చెప్తే మన చేతులారా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ గుడిలో విశేష పర్వదినమైన శివరాత్రి నాడు, అలాగే కార్తీక మాసంలో కూడా అందరూ మల్లన్న స్వామికి అభిషేకం చేసుకోవటానికి వీలుగా ఏర్పాటును చేశారు. అలాగే నిన్న శివరాత్రి రోజు మా వారు ఇక్కడ శివాభిషేకం చేశారు. చాలా చక్కగా నిర్వహించారు.
నమో నమః. అస్య పూర్వసంకల్పానుసార ప్రకారం పూర్వోక్తయం విష్టాయాం శుభ శ్రీమాన్ దేవత అస్య మానస్య పరమశివగోత్రోద్భవస్య శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ప్రీత్యర్థం అస్య మానస్య భారద్వాజ గోత్రోద్భవస్య గురుమూర్తి భానుమూర్తి శర్మనామధేయస్య ధర్మపత్న్యాః శశికళానామధేయస్య శ్రీకృష్ణానామధేయస్య శ్రీ విద్యానామధేయస్య బ్రహ్మరామనామధేయస్య శ్రీమత్యాః మణిపాల గోత్రోద్భవస్య మోహన్ రెడ్డి నామధేయస్య సుగుణానామధేయస్య సముద్రస్య ముఖేష్ రెడ్డి నామధేయస్య శైలజారెడ్డి నామధేయస్య రణధీర్ రెడ్డి నామ రిష్వంత్ రెడ్డి నామధేయస్య శ్రీమత్యాః సర్వేషాం గోత్రాణం అస్య మానస శ్రీమాన్ శ్రీమతః
మాగినేలు.
నమస్తే రుద్రమన్యోదశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదదే నమః. యా తేజ శివతమా శివం బభూవ తేజః శివాద్రవ్యాయాతోదయానో రుద్రం లోడయా యాతే రుద్ర శివాతనోర ఘోరా పాపగాసిని తయానస్తనుభాసంతమయా గిరిశంతాభియాగసీః యామిశం గిరిశం దహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రతాంకురమాహిగం పురుషం జగద శివేన వజాత్వా గిరిశాచ్చావదామసీం యథారः సర్వవిద్యగద యక్ష్మగ సుమన అసద్ అధ్యవాచతి వక్తా ప్రథమా దైవ్యాభిషేక అహేవ సర్వా అస్మన్నిదహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యాదిశాన్యపతయే నమో నమో వృక్షేభ్య హరికేశేభ్య పశూనాం పతయే నమో నమః.
సస్పింజరాయ ద్విజీమదేవధీనాం పదయే నమో నమో లోకాయ వ్యాధరేన్నానాం పదయే నమో నమో హరికేదాయోపవీతనే పుష్టానాం పదయే నమో నమో భవస్య హేత్యై జగదాం నమోస్యభ్య విద్యభ్యశ్చ వో నమో నమః ఆధీనేభ్యస్యానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్యో జాగృభ్యశ్చ వో నమో నమస్య వో నమో నమః ఆసన్మానేభ్య ప్రధానేభ్యశ్చ వో నమో నమః ఆదిత్యభ్యో విసృజభ్యశ్చ వో నమో నమః విద్యభ్యశ్చ వో నమో నమః ఆధీనేభ్యస్యానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్యో జాగృభ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో రావత్యశ్చ వో నమో నమః సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమః అశ్వేభ్యः స్వపతిభ్యశ్చ వో నమః నమః వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ సితికంఠాయ చ నమః కవర్దినే చ వ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ భీష్టాయ చ నమో మేడుష్టమాయ చ శమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ పరిశీయసే చ నమో వృద్ధాయ చ వృద్ధనే చ నమో అగ్ర్యాయ ప్రథమాయ చ నమః ఆదవే చాజరాయ నమః సీభ్యాయ సీభ్యాయ నమః ఊర్మ్యాయ చ వస్వన్యాయ నమః స్రోతస్యాయ ద్వీప్యాయ చ నమః జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చాపరజాయ నమో మధ్యమాయ చాపగల్భాయ నమో జహిన్యాయ భద్రయాయ నమః సోప్యాయ పరసర్యాయ నమః యామ్యాయ క్షేమ్యాయ నమః ఉర్వయాయ కళ్యాయ నమః శ్లోక్యాయ చావధాన్యాయ నమః వన్యాయ అక్షయాయ నమః శ్రవాయ ప్రతిశ్రవాయ చ శంభవాయ నమః భవాయ నమః శంకరాయ నమః కరాయ నమః శివాయ శివదాయ చ నమః తీర్థ్యాయ నమూల్యాయ నమః పార్యాయ చ భార్యాయ నమః ప్రకరణాయ చ హతనాయ చ యక్షాయ నమః లోప్యాయ చ లప్యాయ నమః పూర్ణ్యాయ చ సూర్ణ్యాయ నమః పర్ణ్యాయ నమః సత్యాయ నమః పదురమాణాయ చ విఘ్నరే నమః నమః కవర్ధనే రామదేవనే యచ్చంజయాస్య మనురాజే పదార్థస్య మదవృద్ధప్రణీతౌ తే మన్యావిదజ్రాజగావజ పుష్యతి విశ్వవాని మన్యం విజ ఏళదేవానుధైర్యాः పాహినో విసంయుధయే సంధిదాది అకృత్వరుక్తయా యుజావయంధం ఘోషం విజయాయ కృణ్మహే येष कृतेन्द्रमानवप्रभास्माकं मन्य अधिपापवेह प्रियन्ते नाम सहुरे गृणीमसि विद्भातोत्संयुधा बभूत आभूत्याधायावतिर्धायथ समाकृतमस्मभ्यं दत्तां वरुणस्य मन्यः धियन्ददाना हृदयेषु शत्रवः पराजितासो अपनिलयन्ताम् धन्वनागा धन्वनाजिञ्जयेम धन्वनाति।
అన్నయ్య.
నమః ఓం వినాయకనే నమః ఓం శశిశేఖరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం విరూపాక్షాయ నమః కపర్దినే నమః నీలోహితాయ నమః చక్రాయ నమః ఓం శూలపాణయే నమః ఓం ఖట్వాంగినే నమః ఓం విష్ణువల్లభాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం అంబికానాథాయ నమః ఓం శ్రీకంఠాయ నమః ఓం భక్తవత్సలాయ నమః శ్రీకంఠాయ నమః ఓం భవాయ నమః ఓం శపాయ నమః ఓం యోగేశాయ నమః శ్రీకంఠాయ నమః శివాప్రియాయ నమః ఉగ్రాయ నమః ఓం కపాలినే నమః ఓం కామార్య నమః ఓం అంధకాసురూపనాయ నమః ఓం గంగాధరాయ నమః నులాలాక్షాయ నమః కాలకాలాయ నమః కృపానిధే నమః ఓం భీమాయ నమః ఓం పరహస్తాయ నమః మృగపాణయ నమః జటాధరాయ నమః కైలా.
పంచామృతాలతో శివుడికి రుద్రాభిషేకం చేశారు మా వారు. ఇంకొకళ్ళు కూడా ఉన్నారు. పూజంతా అయిపోయాక మంగళహారతి ఇస్తూ ఉన్నారు పూజారి గారు. వారి నంబరు కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను. మీరెవరైనా ఇక్కడ విశేషమైన పూజలు జరిపించుకోవాలనుకుంటే పూజారి గారైన నాగబాబు శర్మ గారికి ఫోన్ చేసి సంప్రదించగలరు. ఆ ప్రాంగణంలోనే రేణుకా ఎల్లమ్మ గుడి కూడా ఉన్నది. స్వామివారికి సోదరిగా చెప్తారట. బీరప్ప స్వామి గుడి కూడా ఉన్నది, అంటే వీరభద్రుని గుడి. ఈ ప్రాంగణంలో పూజ అయిన తర్వాత హాయిగా సేదతీరి మంచి అనుభూతికి లోనవుతారు అనడంలో సందేహం లేదు. హైదరాబాద్లో మణికొండలో వెలిసిన మల్లన్న స్వామి క్షేత్రాన్ని దర్శించుకోగలరని నా మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.